హలో అండి, ఈ పచ్చడి చూస్తే చాలు ఎవరికైనా ఖచ్చితంగా నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, అంత బాగుంటుందన్నమాట. ఈ వాసనకే నోరూరిపోతుంది. ఇంతకీ ఏం పచ్చడి అంటే గోంగూర రోటి పచ్చడి అనమాట. గోంగూర రోటి పచ్చడి నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అంతే. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి కొత్తగా వాడకుండా సింపుల్గా అయితే చేసేద్దాం ఈ పచ్చడిని. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ ఆరు కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. గోంగూరలో డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత టమాటోలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఏడు టమాటాలు తీసుకున్నాను. ఏడు టమాటాలకి నేను ఇక్కడ ఒక పద్దెనిమిది వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మనము టమాటోకి ఒక రెండు పచ్చిమిర్చి చొప్పున తీసుకోవాలి నార్మల్గా అయితే. ఇక్కడ మనము గోంగూర వాడుతున్నాం కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. సో మనకి ఇక్కడ కారం అనేది ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక ఐదారు పచ్చిమిర్చి ఎక్స్ట్రా అయితే పడతాయండి. ఇక్కడ మనము టమాటో పచ్చిమిర్చి మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న గోంగూర ఉంది కదా, గోంగూర అయితే వేసుకోవాలి. ఇక్కడ గోంగూర వేసినప్పుడు చూడండి, గిన్నె నిండా అయితే గోంగూర అయింది. కాకపోతే ఉడికిన తర్వాత చూడాలి, చాలా తక్కువ క్వాంటిటీలో గోంగూర అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు కలపడానికి కూడా ఇబ్బందిగా ఉంది, అంత ఎక్కువ ఉంది గోంగూర. కాసేపటికి గోంగూర అయితే చక్కగా ఉడికిపోయి గోంగూర క్వాంటిటీ కూడా తగ్గిపోయి మనకి కలపడానికి కూడా ఈజీ అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇంకొంచెం సేపు అయితే గోంగూరని ఉడకనివ్వాలి. ఇక్కడ మనకి వాటర్ అనేది కనిపిస్తుంది కదా, ఈ వాటర్ అంతా కూడా మ్యాక్సిమం తగ్గిపోయేంత వరకు మనం ఇక్కడ గోంగూర టమాటో పచ్చిమిర్చిని అయితే కుక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రోటి పచ్చడి చూపిస్తున్నాను కాబట్టి ఈ రోటి పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం పడుతుందండి. ఒక టెన్ మినిట్స్లో కుక్ చేసినా మనం ఇక్కడ రోట్లో రుబ్బడానికి ఇంకొక టెన్ మినిట్స్ అయితే పక్కా పడుతుంది. మీకు రోట్లో రుబ్బుకునే ఫెసిలిటీ లేకపోయినా, టైం లేకపోయినా ఇదే ప్రాసెస్లో చేసుకొని మీరు మిక్సీ జార్లో కూడా వేసుకొని గ్రైండ్ చేసేయచ్చు. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించేసాం కదా, స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు రోల్ని శుభ్రంగా కడిగి తీసుకొని ఆ రోట్లో వేయించిన జీలకర్ర ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. అలానే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీసి వేసుకోవాలి. పచ్చడి కంటే ముందుగానే ఇవి మనమైతే రుబ్బుకోవాలండి, ఎందుకంటే పచ్చడి వేసిన తర్వాత ఇవి సరిగ్గా గ్రైండ్ అవ్వదన్నమాట.
ఇక్కడ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. కాస్త కచ్చా పచ్చాగా అంటారు కదా, అలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూర పచ్చడి మిశ్రమం కూడా వేసేసుకొని ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఒకటేనండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా పచ్చడి అయితే రుబ్బుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని రుబ్బుకోండి పచ్చడిని. మనము స్టార్టింగ్లో అంటే ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు వేసాం కదా, అది సరిపోదు. ఎందుకంటే మనం ఇక్కడ ఎర్రకారం వాడట్లేదు, ఇక్కడ పచ్చిమిర్చి వాడుతున్నాం కాబట్టి ఉప్పు ఎక్కువే పడుతుంది. అందుట్లోనూ గోంగూర కూడా కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది ఎక్కువే పడుతుందండి. ఫస్ట్ మనం స్టార్టింగ్లో స్లోగా అయితే ఈ విధంగా దంచాలన్నమాట. ఒకేసారి గబగబా దంచితే చిల్లి పడే అవకాశం ఉంటుంది. సో స్లోగా ఫస్ట్ కాస్త నలగనివ్వాలి. కాస్త ఇక్కడ మనకి పచ్చడి నలిగిన తర్వాత స్పీడ్గా రౌండ్గా మనము పచ్చడిని అయితే రుబ్బేసుకోవడమేనండి. ఇప్పుడు నాకు తెలిసి పచ్చడి రోట్లో రుబ్బే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ. పాతకాలంలో అయితే మిక్సీలు అవన్నీ లేవు కదా, అప్పుడు రోట్లోనే రుబ్బేవాళ్ళు అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టైం ఉన్నప్పుడు డెఫినెట్గా రోటి పచ్చడి చేసుకోవడానికి ట్రై చేయండి. రోటి పచ్చడి అంత టేస్టీగా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే రాదండి. ఇక్కడ నాకు ఒక ట్రిప్ అయితే పచ్చడి అయితే నలిగింది, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను రెండు ట్రిప్పులు వేసుకొని పచ్చడి అయితే గ్రైండ్ చేశాను. ఇక్కడ పచ్చడి నూరేసుకున్నాను కదా, ఇంకో ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా మనము తినేయచ్చు వేడి వేడి అన్నంలోకి. కాకపోతే కొంచెం పోపు అనేది పెడితే ఇంకా బాగుంటుంది. ఈ తాలింపు పెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఉడికించేటప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఉడికించుకున్నాం కదా గోంగూరని. ఇప్పుడు తాలింపులో కూడా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి. అలానే తాలింపులోకి మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేయండి, రుచి చాలా బాగుంటుంది. అలానే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే మనకి తాలింపు వేగిన తర్వాత పచ్చడిలోకి అయితే తాలింపునైతే వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే పచ్చడిలో ఆయిల్ ఎక్కువైనట్టు కనిపిస్తుంది కదా, కాకపోతే పచ్చడి అంతా చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. గోంగూర పచ్చడికి ఎప్పుడైనా కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ వేలో గోంగూర పచ్చడి రుచిగా ఎలా చేయాలో చూపించాను కదా. మరి నేను చేసిన ఈ నోరూరించే గోంగూర రోటి పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. అలానే డెఫినెట్గా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన రెసిపీ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటే ఛానల్ని సపోర్ట్ చేయండి.